అగ్ని నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్ని నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, గురి తప్పని బాణములా పెరుగని వేగములా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై. అగ్ని నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్ని నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, గురి తప్పని బాణములా పెరుగని వేగములా.
హలో అమ్మా, రావాలి. వేదిక వద్దకు రావాల్సిందిగా కార్యకర్తల్ని, నాయకులందరినీ కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ.
అగ్ని నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్ని నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, గురి తప్పని బాణములా పెరుగని వేగములా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై.
హలో, అక్కడ ఎవరైనా అక్కడ అక్కడ జనం ముందుకు రండి, ముందుకు రండి జనం. కాంగ్రెస్ ఆఫీస్ దగ్గర నుంచి ముందుకు రండి.
జీవన్ గారు, సార్ జీవన్ గారు, ఒకసారి ఆ డీజే ఆపేయాలి సార్. ఆ డీజే గురించి ఎక్కడ ఊగిపోతున్నారు?
సోదరులారా, మేడం గారు వచ్చేసారు. మీరందరూ కాంగ్రెస్ ఆఫీస్ దగ్గర అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ముందుకు రండి. ఇక్కడ మాట్లాడతారు, అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ కాంగ్రెస్ ఆఫీస్ దగ్గర ఉన్న వాళ్ళు అందరూ కూడా అందరూ ఇటు రండి.
హలో నమస్కారం అండి. దయచేసి శర్మారెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. పార్టీ ఆఫీస్ కాడ ఉన్న వాళ్ళందరూ దయచేసి వ్యాన్ కాడికి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి పార్టీ ఆఫీస్ కాడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం అండి. రావాలి, రావాలి. ఆ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాజన్న ముద్దు బిడ్డ షర్మిలమ్మ నాయకత్వం, రాజన్న ముద్దు బిడ్డ షర్మిలమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్. కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఏమా సర్కిల్ పడుతున్నా గట్టిగా అందరూ రావాలి, రావాలి, వస్తున్నారండి, రావాలి. పార్టీ ఆఫీస్ కాడ ఉన్న వాళ్ళందరూ దయచేసి అందరికి రండి, రండి. పార్టీ ఆఫీస్ కాడ ఉన్న వాళ్ళు దయచేసి రావాలి. దయచేసి పార్టీ ఆఫీస్ కాడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వ్యాన్ కాడికి రావాల్సిందిగా కోరుతున్నామండి. షర్మిలారెడ్డి గారు ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు. రాజన్న ముద్దుబిడ్డ షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, ఎలిజా గారి నాయకత్వం.
సోదరులు అందరూ కూడా వ్యాన్ వెనకాల ఉన్న వాళ్ళు కూడా అందరూ ముందుకు రండి. కాంగ్రెస్ కార్యాలయం దగ్గర ఉన్న వారు అందరూ కూడా వైఎస్ షర్మిలారెడ్డి గారు మీ ముందుకు వచ్చి ఉన్నారు. మీరందరూ కూడా కాంగ్రెస్ కార్యాలయం దగ్గర అక్కడ ఉన్నారు. ఇక్కడ నుంచి కనపడుతున్న మీరందరూ మండు టెండాను సైతం లెక్క చేయకుండా వచ్చినటువంటి షర్మిలమ్మ గారికి స్వాగతం చెప్పడానికి మీరందరినీ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. సమన్వయంగా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా ముందుకు రండి. దయచేసి అర్థం చేసుకోండి. మేడం గారు మండు టెండను సైతం లెక్క చేయకుండా ఈ రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాహుల్ గాంధీని ఏ ఏ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ ఆశయం కోసం అయితే పనిచేశారో రాహుల్ గాంధీ గారు ప్రధాని చేయటమే నా జయం అని చెప్పి మన ముందుకి మండు టెండను సైతం లెక్క చేయకుండా వస్తున్నటువంటి మరి వైఎస్ షర్మిలారెడ్డి గారికి స్వాగతం పలకడానికి సిపిఐ సిపిఎం నాయకులు కూడా మన ముందుకు వచ్చి ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి. కాంగ్రెస్ కార్యాలయం దగ్గర అక్కడ ఉన్న వారందరూ కూడా జెండాలు చేతబోని ముందుకు రండి.
మనం వైఎస్ షర్మిలమ్మ గారికి స్వాగతం పలకటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ చింతలపూడి నియోజకవర్గ సిపిఐ సిపిఎం నాయకులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి అందరికీ స్వాగతం పలుకుతున్నాం జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. పెద్ద ఎత్తున మీరు కాంగ్రెస్ కార్యాలయంలో ఉన్నారు, మీరు అందరూ బయటకు రండి. దయచేసి దయచేసి అర్థం చేసుకోండి. మన అందరూ మీరు ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చి అక్కడ కూర్చుంటే కాదు, మనం అందరం కూడా ఇవాళ మనం షర్మిలమ్మ గారి నాయకత్వానికి మనందరం మద్దతు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే రాజన్న బిడ్డ మరి మేడం గారికి జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున వైఎస్ షర్మిలారెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాం. పెద్ద ఎత్తున జేజేలు కొట్టి మీరు వైఎస్ షర్మిలమ్మ గారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. మన నియోజకవర్గ అభ్యర్థి ఎలీజా గారు స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, పులి తప్పని బాణంలాలు మెరుగని వేగంలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా రతన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా వీర బిడ్డలా.
మరి ఎలీజా గారు అమ్మ వైఎస్ షర్మిలారెడ్డి గారికి ప్రతి ఒక్కరూ సిపిఐ సిపిఎం నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికి నాయకత్వానికి ఇవాళ మన నియోజకవర్గ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి గారికి పెద్ద ఎత్తున స్వాగతం పలకాలి. వచ్చిన జనం అందరూ కూడా ఇంకా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా.
పెద్ద ఎత్తున వచ్చిన జనాన్ని చేతులెత్తి నమస్కరిస్తున్నాం. చప్పట్లతో మన మేడం గారు
ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా విద్యుత్ తెలియజేస్తూ స్వాగతం పలకవలసిందిగా నియోజకవర్గంలో అందరినీ కూడా కోరుతున్నాం.
ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై, రాయిలా ఓ షర్మిలా, రాయిలా రతన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా వీర బిడ్డలా.
చింతలపూడి నియోజకవర్గంలో
అగ్గి నుండి తీయబడిన కొరివిలా.
పోటీ చేస్తున్న.